వచ్చేసి అరిటాకులో మటన్ పెట్టి చేద్దామని తీసుకునే మటను లైట్గా వేసిన కొబ్బరి పొడి. అరిటాకులో మటన్ కోసము అల్లము, తెల్లవాయిలు, అదే ఇదిగోండి మనం కొట్టిన మసాలా. పెరుగు అయితే వేయను, పెరుగు వేస్తే కొంచెం సప్పిడి వచ్చేది అనమాట. కలర్ఫుల్గా ఉంది కదా. మిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసినాను. చూడండి, ఇది వేసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా తయారవుతుందో. కింద అయితే బాగా కుక్ అయినట్టుంది. మళ్ళీ ఇటుపక్క తిప్పేసిన, స్మెల్ అయితే బాగా వస్తుంది. ఏదో మిస్టేక్ ఇచ్చినట్టుంది. నాకైతే ఉడికింది, ఇంకా కొంచెం బాగా ఉడకాల. బట్ అయితే ఈ అరటికాయ ఆకుంది కదా, ఈ అరటాకు ఫ్లేవర్ అయితే తగ్గుతుంది. చూడు ఎట్లుందో. అబ్బా కారం సూపర్ ఉంది.
SR Pulivendula YouTube ఛానల్కి స్వాగతం. మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది వచ్చేసి అరిటాకులో మటన్ పెట్టి చేద్దామని తీసుకునే మటను. ఇందులోకి వచ్చేసి ముందు కారం పొడి వేస్తున్నాను. పసుపు కొంచెం బాగానే పడేసిన ఏం కాదు, లైట్గా వేసిన కొబ్బరి పొడి. అరిటాకులో మటన్ కోసము అల్లము, తెల్లవాయలు, అదే తెల్లగడ్డలు, ఇవి మిరియాలు, జీలకర్ర, అలాగే చెక్క లవంగాలు కూడా తీసుకున్నాము. యాలకబుడ్డ ఒకటి తీసుకున్నాము, ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే మరీ టేస్ట్ డామినేట్ చేస్తాయి యాలకబుడ్డలు. సో ఆనియన్స్ కూడా తక్కువే తీసుకున్నాను అనమాట. లైట్ పట్టుకున్నాను నేను. ఇదిగోండి మనం కొట్టిన మసాలా. ఇందులో ఏమేమి ఉన్నాయో ఆల్రెడీ మీకు చూసే ఉంటారు. కొంచెం ఘాటు కోసం నేను మిరియాలు బాగా ఎక్కువ వేసాను. కొంచెం ఘాటు తక్కువ కావాలనుకుంటే మిరియాలు తక్కువ వేసుకోండి. మిరియాలు వేసుకుంటేనే మీకు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకొకటి వైరల్ ఇన్ఫెక్షన్స్కు దూరంగా ఉండొచ్చు అనమాట. వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా మీకు కరోనా లాంటివి ఉన్నాయి కదా, సో అవన్నీ మనకు ఇండియాలకు రాకుండా ఉండడానికి కారణం మనం వాడే ఈ చెక్క, లవంగాలు, మిరియాలు. మెయిన్ ఈ లవంగాలు, మిరియాలు అనేటి వైరల్ ఇన్ఫెక్షన్స్ అసలు రాకోకుండానే మిమ్మల్ని కాపాడుతాయి అన్నమాట. అంత పవర్ఫుల్ ఇవి. సో ఇవన్నీ కలిపేస్తున్నా. ఇందులో మళ్ళీ తర్వాత కొంత ఆయిల్ వేసేసి అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం మిరపకాయలు వేసుకుంటాను. నేను పెరుగు అయితే వేయను, పెరుగు వేస్తే కొంచెం సప్పిడి వచ్చేది అనమాట. నాకు పెరుగు అన్నా టమాటాలు అన్నా నాన్ వెజ్లోకి నాకు నచ్చదు అనమాట. అందుకనేసి నేను పెరుగు టమాటాలు వేయను, చప్పిడి వస్తుంది అనేసి.
చూడండి, చూడడానికి బ్రహ్మాండంగా ఉంది కదా. కొంచెం ఆయిల్. నేను ఇందులో ఎగ్గు గిగ్గు ఏం వాడట్లేదండి. ఎగ్ ఎందుకు వాడినామంటే దీని ఒరిజినాలిటీ పోతుంది అనేసి నేను ఎగ్గు వాడట్లే. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు వేయాలి. ముందు ఇది కలిపేద్దాం. కలర్ఫుల్గా ఉంది కదా, బాగా మంచి మీడియం సైజ్ మేకపోతుంది అనమాట. మరీ మెత్తంది కదా, మరీ గట్టిది కాదనమాట. బాగుంది. మిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసినాను. చూడండి, ఇది వేసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా తయారవుతుందో. రెడీ రెడీ అండి. ముక్కలు ఇందులో వేస్తున్నాం చూడండి. మొత్తం అంతా ఒకటే దాంట్లో వేద్దామా? అంతా ఒకటే దాంట్లో ఉడకదేమో, సో ఇంకొకటి తీసుకుందాం, ఎందుకైనా మంచిది.
ఉడుకుతుందిలే.
అంతా ఒకటే దాంట్లో ఉడకపోవచ్చు అట్లా అన్నమాట. అది
నాకు తెలిసి ఒకసారి హీట్ చేయాలి ఆకుని, అప్పుడు వంగుతుంది.
ఎందుకు అవసరం లేదు, నిలబడలేయి పర్లేదులేండి, ఇట్లా చేసేద్దాం. దారం తీద్దామా ఏమన్నా? సరే కట్ చేయి, దారం తెద్దాం, నిలబడలే చేప దారం. అది అనమాట. ఒకటైతే రెడీ అయిపోయింది. పెనం మీద కాల్చుదాము. ఎట్లా వస్తుందో మొత్తం వీడియో అయితే చూడండి ఎట్లా ఉంది అని.
నాన్ స్టిక్ తీసుకో.
సో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను ఇందులో.
అది మధ్యలో
ఇప్పుడు మామూలుగా చూడండి, ఇదొకటి. ఈ టైప్లో మీరు కన్నా ఎప్పుడన్నా ట్రై చేసింటే ఒకసారి కామెంట్ చేయండి, ఎట్లా వస్తుందో నాకు కూడా తెలీదు. ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. మామూలుగా పొయ్యి మీద కాల్చాలి, బట్ మనకు అంత ఇక్కడ ఫెసిలిటీ లేదు, అందుకనేసి ఇట్లే కాల్చేస్తాను. జాలరీ ఏంటంటే గ్యాస్ మీద పెట్టి కాల్చేటోడిని, జాలరీ లేదు.
ఇదైతే ఆయిల్లో ఉడుకుతుంది. పట్టుకో. నువ్వు ముందు మాటలు చెప్పు.
పోయి ఖాళీగా ఉంది, ఇంకేమైంది పెట్టే కన్నము.
బా
ఈ పక్కకు వచ్చి నేను ఎత్తుతా కదా, నువ్వే చేయాల వంట.
నేనే చేయాల వంట, నేనే చేస్తాను. కింద అయితే బాగా కుక్ అయినట్టుంది. మళ్ళీ ఇటుపక్క తిప్పేసిన, స్మెల్ అయితే బాగా వస్తుంది. చూడండి బాగా ఉడుకుతుంది. సో మనము ఇదైతే దింపుతున్నాం అన్నమాట. సో ముక్క బయటకు వచ్చింది, ఒకసారి చెక్.
కానీ ఉడికిందా?
ఉడకలే. వాటర్ వేసి వాటర్లో పెడదాము.
ఈసారి నేను చేస్తా, నువ్వు గమ్మునుండు.
ఇదైతే ఇట్లా వచ్చింది.
ఎత్తిపోయింది ఎత్తిపోయింది. దో కింద నీళ్ళు పెట్టి పైన అరిటాకేస్తాను అది.
ఉండు, ఇది అయిపోయింది కదా, ఒకసారి చూద్దాం ఉండు. ఇదిగో చూడండి ఎట్లొచ్చింది. ఇదైతే బట్ ఎక్కడో మీదో మిస్టేక్ ఇచ్చినట్టుంది.
ఇదే అరిటాకుదే అది. హలో చూడు ఇట్లా
అదే అదే దాంట్లో నీళ్ళన్నీ పోతాయి. అట్లా పెడతావా? పెట్టు, తీసుకో.
అడ్డపుల్ల వెయ్య అక్కడనే,
అసలు అడపుల విన్ నువ్వే చేసుకో.
అడ్డపుల్ల వెయ్య అక్కడనే నాశనం చేసినాడు కూరాకత్త. తీ
సూపర్గా ఉందండి. అదే పెట్టి
దాని మీద మూత ఇది. అది ఉడుకుతా ఉంటుంది. అది చూపిల ప్రాసెస్ నేను చూపిని. ఇంకా
మీరు చూపి కదా దగ్గరగా
నువ్వు తీసుకో ఫస్ట్, తిను, తిన్నాను.
చూడండి, ఉడికింది, బాగుంది. చూడండి నాకైతే ఉడికింది, ఇంకా కొంచెం బాగా ఉడకాల. బట్ అయితే ఈ అరటికాయ ఆకు ఉంది కదా, ఈ అరటాకు ఫ్లేవర్ అయితే తగులుతుంది. చూడు ఎట్లుందో. అబ్బా కారం సూపర్ ఉంది. నేను ఉడకలేదేమో అనుకున్నా, బ్రహ్మాండంగా ఉడికిందండి.
ఇందా. కారం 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 కారంగా ఉంది, బాగుంది. ఈ టైప్ కన్నా అవుట్ సైడ్ వే చేసుకున్నామంటే బ్రహ్మాండంగా ఉంటుంది. బాగా ఉడికింది చూడండి.
కారం ఉంది.
ఏం లేదు, బాగుంది.
బాగా ఉడకాల. ఇంకా కొంచెం ఉడకాల, పచ్చివాసన ఉంది.
నాకేం లేదు పచ్చివాసన. ఇది చూడండి, కొంచెం కొవ్వు ఉంది దీనికి. ఇది చూడండి, బాగుంది. ఇంకొంచెం ఉడికింటే ఇంకా బాగుండు. అయినా అయితే కారం కారంగా బాగుంది. చికెన్ అయితే ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు మటన్ ఏంటన్నా ఇంకా కొంచెం ఉడకాల్సింది, అయినా నాకు సరిపోయింది. ఇంకా కొంచెం మటన్ గట్టిగానే తింటా, మటన్ పచ్చిది కాదు, కొంచెం గట్టిగా తింటా అనమాట.
చెత్త అంతా కవర్లే వేసేస్తాం. పడేసి ఒకటోసారి ఆ ముందే డస్ట్బిన్ కూడా వేయలే.
అదే మెత్తగా కొంచెం. మిరియాల ఎఫెక్ట్కు కారం కారంగా అబ్బబ్బా.
కవర్లో నుంచి బయటకు వస్తుంది. 2 months 3 months అయిందా మటన్ తినక?
ఒక 3 నెలలు 4 నెలలు అయింది మటన్ తినక మనం. బాగుంది, బాగుండడం అయితే అదిరిపోయింది. అరిటాకులు కానీ ఇట్లా మీరు ట్రై చేయండి. మటన్ కూడా బాగా ఉడికింది. బట్ ముసలి వాళ్ళు ఉంటారు కదా, మరీ మెత్తగా తినాలా మెత్తగా ఉండాలా అని, అట్లాంటి వాళ్ళకైతే సెట్ కాదు. కానీ బాగా గట్టిగా ఎముకలు నమిలేటోళ్ళకైతే
తాగు.
ఇది సూపర్గా ఉంది. ట్రై చేసుకుంటే ఇలా ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. రోజు కురాకు మాదిరి కాకుండా మేము ఈరోజు రెండు స్టైళ్ళలో ట్రై చేసాం. ఈ స్టైల్ బాగుంది, బట్ ఇంకా కొంచెం బెటర్గా చేయొచ్చు. నాకు ఫస్ట్ టైం ఏదన్నా సరిగ్గా రాలే. మీరు ఏమైనా ట్రై చేస్తుంటే ఇంకా కొంచెం బెటర్గా చేసుకోండి, అంతే పక్క ప్లాన్గా చేసుకోండి. అంటే నేను దారం సరిగ్గా చుట్టలే, అందుకే దాంట్లోంచి బయటకు వచ్చింది ఆవిరి. ఇంత దారం బాగా మంచిగా చుట్టుకుంటేనా మీకు మంచి ఫ్లేవర్ వస్తుంది.
అయితే కారం కారంగా టేస్టీగా బాగుంది, కొత్తగా.